ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిర మామా, నీ ఎత ఏందో తెలుపర మామా. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిర మామా, నీ ఎత ఏందో తెలుపర మామా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకవైనావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకవైనావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిర మామా, నీ ఎత ఏందో తెలుపర మామా. ఉన్న అద్దె బిగడు వడి ఎడిసిన అయ్యో వడగండ్ల వానచ్చి మామా, పంట నేల పాలాయర మామా. వడగండ్ల వానచ్చి మామో, పంట నేల పాలాయర మామా. సావుకారి దగ్గర అప్పు తీసుకుంటే గొడ్డు గోదాలమ్మి మామా, గా వడ్డీ కట్టిన కాదు మామా. గొడ్డు గోదాలమ్మి మామో, గా వడ్డీ కట్టిన కాదు మామా. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిర మామా, నా ఎత ఏందో తెలుపర మామా. పెద్ద బిడ్డనేమో పెళ్ళిడు కచ్చింది, పెళ్ళెట్లా ఎయ్యాలే మామా, నేను తన్లాట పడుతున్నా మామా. పెళ్ళెట్లా ఎయ్యాలే మామో, నేను తన్లాట పడుతున్నా మామా. కుండాల మెతుకుంటే కొట్లాట అయితంది, పూట పూట పస్తులాయే మా బతుకులూటియాయే మామా. పూట పూట పస్తులాయే మా బతుకులూటియాయే మామా. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిర మామా, నీ ఎత ఏందో తెలుపర మామా. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకవైనావా, మాకు దుఃఖాన్ని నింపిపోయినావా. దుబాయి బతుకవైనావా, మాకు దుఃఖాన్ని నింపిపోయినావా.